హాయ్ అండి, welcome to my channel. ఈరోజు పెసర్లతో పెసరట్లు ఎలా వేసుకోవాలో చూద్దాం. ముందుగా మనకు ఒక అర కేజీ పెసర్లు తీసుకుని రాత్రి నానబెట్టుకోవాలి. నానబెట్టుకుని పొద్దుట రెండు సార్ రెండు మూడు సార్లు కడుక్కోవాలి తీసి. అందులోకి చిన్న అల్లం ముక్క, ఒక ఐదు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు తీసుకోవాలి. తీసుకుని ఒక మిక్సీ జార్ తీసుకుని పెసర్లు వేసుకోవాలి. పెసర్లు వేసుకుని కరివేపాకు, పచ్చిమిరపకాయ పచ్చిమిరపకాయలు, అల్లం వేసుకోవాలి. వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, కొద్దిగా పసుపు వేసుకోవాలి. వేసుకుని మూత పెట్టి మిక్సీ పట్టుకోవాలి. అలాగే పప్పు అంతా మిక్సీ పట్టుకోవాలి. పప్పు అంతా మిక్సీ పట్టుకున్నాను. ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు అది చెక్ చేసుకుని మూత పెట్టి కొంతసేపు ఉంచాలి. ఈలోపు పల్లీ చట్నీ ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ వెలిగించుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని పల్లీలు వేసుకోవాలి. మంట మీడియంలో పెట్టుకుని స్లోగా వేపుకోవాలి. పలుకులు వేగిన తర్వాత చిన్న అల్లం ముక్క, మీ కారం తగ్గట్టు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ఎక్కువ వేసుకున్నా చాలా tasty గా ఉంటుంది. అదే కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసుకుని బాగా వేపుకోవాలి. వేపుకుని కొద్దిగా ఎల్లుల్లిపాయ రబ్బలు కూడా వేసుకుని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారబెట్టుకుని మిక్సీ పట్టుకోవాలి. చట్నీ మిక్సీ పట్టుకున్నాను. చట్నీ రెడీ అయిపోయింది. స్టవ్ వెలిగించుకుని అట్లు వేసుకుని రేకు పెట్టుకుని మనం పెసరట్ల పిండి బాగా కలుపుకోవాలి. కలుపుకొని కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు ఆయిల్ దగ్గర పెట్టుకుని ఒకసారి కలుపుకొని పెసరట్ల పిండి తీసుకుని పల్చగా చేసుకోవాలి. మంట స్లోలో ఉంటే క్రిస్పీగా వస్తాయి, మంట హైలో ఉంటే మెత్తగా ఉంటాయి. కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాక అట్ల పుల్లతో గట్టిగా నొక్కుకోవాలి. నొక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని బాగా కాలనివ్వాలి. బాగా కాలిన తర్వాత ఇలా కాలిన తర్వాత తీసుకుని ఒక సైడే కాలనివ్వాలి. తీసుకుని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇంకో pesarattu ఎలా వేసుకోవాలో చూద్దాం. కొద్దిగా పిండి తీసి ఇది కూడా పలచగా చేసుకోవాలి. పలచగా చేసుకున్నాక కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకుని కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని బాగా కాలనివ్వాలి. మంట స్లోలో పెట్టుకోవాలి. అట్టు బాగా కాలేక అట్టు బాగా కాలిన తర్వాత ఒకసారి అలా తీసుకోవాలి. తీసుకుని ఇది కూడా ప్లేట్లో వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పెసరట్లు రెడీ. ఇవి మీరు కూడా ఈ విధంగా వేసుకోండి. పల్లీ చట్నీతో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఎంతో tasty టేస్టీగా ఉండే పెసరట్లు రెడీ.